Hi friends, welcome to our channel VLN Properties. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ కోసం, వ్యూవర్స్ కోసం, ప్లస్ పబ్లిక్ కోసం ఒక మంచి సమాచారం తీసుకొచ్చాను. గత కొన్ని నెలలు బట్టి, సంవత్సరాలు బట్టి ఇబ్బంది పడుతున్న మన BHEL Chandanagar flyover అయితే కనుక ఓపెన్ చేశారు. ఆల్మోస్ట్ 90% వర్క్ అయిపోయింది. ఈ సాటర్డే, సండే అయితే కనుక ఓపెన్ అయ్యి ఉంది ఆల్రెడీ. అటువైపు నుంచి వస్తుంటే చూశాను కాబట్టి మన పబ్లిక్ సమాచారం ఇద్దామని చెప్పేసి. చాలా ఉపశమనం కలిగిందని చెప్పొచ్చు. ఇటు గచ్చిబౌలి వెళ్ళటానికి కానీ, అటు పటాన్చెరు వెళ్ళటానికి గత కొన్ని నెలల బట్టి చాలా ఇబ్బంది గురవుతున్నారు. కార్లో వెళ్ళే వాళ్ళు కానీ, బస్సులో వెళ్ళే వాళ్ళు కానీ half an hour, one hour traffic jam అవుతుంది. ఇలాంటి మంచి ఫ్లైఓవర్ ఇప్పుడు మనకి రెడీగా ఉంది, ప్రారంభించారు. మొత్తం కూడా ఆరు వరుసలతో ఏర్పాటు చేసిన ఈ ఫ్లైఓవర్ అటుపక్క ఇటుపక్క వాహనాలకి రావడానికి, రాకపోకలకు అనుమతి ఇచ్చారనుకుంటా నాకు తెలిసి. మేమైతే హ్యాపీగా వెళ్ళొచ్చాం. మీరు కూడా వెళ్ళి ప్రయాణించవచ్చు, నో ప్రాబ్లం. మనకి ఈ ఫ్లైఓవర్ అందుబాటులో రావడం వల్ల ఇటు అమీన్పూర్ నుంచి వచ్చే వాళ్ళు కానీ, మన గచ్చిబౌలి BHEL నుంచి వెళ్ళటానికి కానీ చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి సమాచారాలు వచ్చినప్పుడు నేను ఇస్తూనే ఉంటాను. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేసి మీ సపోర్ట్ తెలపాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరికి కూడా ఉపయోగపడే సమాచారం కాబట్టి ముందుగానే ఇస్తున్నాను. మన VLN properties తరపున ఎప్పటికప్పుడు మనం మంచి మంచి సమాచారం పబ్లిక్ కోసం చేస్తూనే ఉంటాం మనం. ఇదైతే కనుక ఆరు వరుసల BHEL flyover చూడండి, మొత్తం చాలా బాగుంది. Thank you so much. Me Narayana, VLN properties.